క్రమ సంఖ్య 1 ప్రక్కన ఫిబ్రవరి 27న జరిగే పోలింగ్లో ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల బీజేపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి చిన్నమైల్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి. ప్రశ్నించే గొంతును శాసనమండలికి పంపి గ్రాడ్యుయేట్ల గొంతును బలపరచండి.
అవి చూద్దాం. రైతులు బాగా చాలాసేపు నుంచి ఎదురు చూస్తున్నట్టు. నేడు రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ పైసలు 19వ విడత నిధులు విడుదల చేయనున్న ప్రధాని. బీహార్లోని బగల్పూర్ వేదికగా 9.8 కోట్ల మంది లబ్ధిదారులకు 22,000 కోట్ల రూపాయలు జమ. సో ఎన్ని 22,000 కోట్ల రూపాయలు జమ అవుతున్నాయట. 9.8 కోట్ల రూపాయలు 19వ విడత. సో ఈ రాష్ట్రానికి సంబంధించిన rythu bharosa పైసలు జర వెనక ముందైనా కనీసం ఆ పిఎం కిసాన్ పైసలు అన్న పడుతున్నాయి, సంతోషపడతారు రైతులు. ఆ 10వ పేజీలో దానికి సంబంధించి పూర్తిగా వివరాలు ఉన్నాయి, ఒకసారి చూద్దాం మనం. ఎందుకంటే పిఎం కిసాన్ తోటన్నా జరంత పైసలు ఇదైతే అయ్యో పిఎం కిసాన్ పథకం కింద 19వ విడతగా నిధులను సోమవారం ప్రధాని నరేంద్ర మోడీ విడుదల చేయనున్నారు. మొత్తం 22,000 కోట్ల విడుదలను రైతుల బ్యాంకుల ఖాతాలో జమ చేయనున్నారు. బీహార్లోని బగల్పూర్లో ప్రధాని మంత్రి పిఎం కిసాన్ 19వ విడతను విడుదల చేస్తారని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ శనివారం ప్రకటించారు. పిఎం కిసాన్ పథకం కింద కేంద్రం రైతులకు ఏటా ఒక్కో విడత కింద 2,000 చొప్పున 3 విడతల్లో 6,000 సాయం అందిస్తుంది. ఇది ఒక మంచి ఐడియానే కదా. ఒక్కో విడత 3 విడతలుగా పైసలు ఇవ్వడం అనేది మంచి ఆలోచన. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ఏముంది, ఒకటేసారి 6,000 ఇస్తాం, 10,000 ఇస్తాం, 12,000 ఇస్తాం, 15,000 ఇస్తాం. ఇగో ఈ దుకాణం కంటే విడతల వారీగా 2-2 వేలు ఇచ్చినా మంచి పేరే ఉంటుండే. వీళ్ళు అన్నీ ఒకసారి ఇస్తామని నెత్తి మీద భారం పెట్టుకొని కింద మీద పడుతారు. సో పిఎం కిసాన్ పథకాన్ని కేంద్రం 2019 ఫిబ్రవరి 24 నుంచి ప్రారంభించింది. ఇప్పటి వరకు 11 కోట్ల మంది రైతులకు 18 వాయిదాల్లో 3.46 లక్షల కోట్లు చెల్లించింది. 19వ విడత నిధుల విడుదలను సోమవారం విడుదల చేయనున్నట్లు చౌహాన్ వెల్లడించారు. ఈసారి 19వ విడతలో 22 కోట్ల నిధులను 9.8 కోట్ల మంది లబ్ధిదారులకు బ్యాంక్ ఖాతాల్లో నేరుగా జమ చేయనున్నట్లు వెల్లడించారు. కిసాన్ సమ్మాన్ సమరోహ్ కార్యక్రమం ఇదేందో చూద్దాం ఒకసారి. కిసాన్ సమ్మాన్ సమరోహ్ కార్యక్రమం అట. తొలి విడతలో 6,324.24 కోట్లతో ప్రారంభమైన ఈ పథకం 19వ విడత వచ్చేసరికి 20,665.17 కోట్లకు చేరింది. అయితే గత ఏడాది ఆగస్టు నవంబర్ మధ్యకాలంలో విడుదల చేసిన 18వ విడతలో ఏపీలో 41,22,499 మందికి 836.31 కోట్లు, తెలంగాణలో 30,77,426 మందికి 627.46 కోట్ల రూపాయలను ఈ పథకం కింద విడుదల చేశారు. చూసిరా, కేంద్రం నుంచి వస్తున్న పిఎం కిసాన్ పైసలు ఇవి. పిఎం కిసాన్ పథకానికి 6 ఏళ్లైన సందర్భంగా సోమవారం దేశవ్యాప్తంగా 731 కృషి విజ్ఞాన కేంద్రాల్లో కిసాన్ సమ్మాన్ సమారోహ్ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. మొత్తంగా పిఎం కిసాన్ పైసలు అయితే ఇవాళ నుంచి పడుతున్నాయి. ఇది ముచ్చట, దీని సారాంశం. ఇక ఎన్ని పడుతున్నాయి అనేది వాళ్ళకి పాపం రైతులకు పడ్డాయా లేదా కావాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నడిస్తుంది ఇంకా.